ఇండియన్ సంతోషంగా లేరు. మనకంటే మెరుగ్గా పాకిస్తాన్, నేపాల్, చైనా, టాప్ ప్లేస్లో ఫిన్లాండ్, తర్వాతి స్థానాల్లో డెన్మార్క్, ఐస్లాండ్, అమెరికా 23, జర్మనీ 24 స్థానాల్లో తలసరి జీడిపి, ఆరోగ్యం, స్వేచ్ఛ, అవినీతి తదితర అంశాల ఆధారంగా నివేదిక. 143 దేశాల్లో ఐక్యరాజ్య సమితి అధ్యయనం అంటూ కూడా ఒక వార్తను తీసుకొచ్చింది. అష్ట ఐశ్వర్యాలున్న ఆనందం లేని జీవితానికి అర్థమే ఉండదు. నేటి సమాజంలో ఇల్లు, కారు, కోట్ల రూపాయల ఆస్తిపాస్తులు ఉన్నవారందరూ సంతోషంగా ఉన్నారని చెప్పలేని పరిస్థితి. సరిగా ఇదే విషయాన్ని తేల్చేసింది వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్. ఇండియన్స్ ఏమాత్రం సంతోషంగా లేరని ఈ నివేదికలో తేటతెల్లమైంది. తలసరి జీడిపి, సామాజిక మద్దతు, ఆరోగ్యం, స్వేచ్ఛ, అవినీతి, వ్యక్తుల జీవన స్థితిగతుల ఆధారంగా ఐక్యరాజ్య సమితి రూపొందించిన 143 దేశాల జాబితాలో ఫిన్లాండ్ వరుసగా ఏడోసారి మొదటి స్థానంలో నిలవగా భారత్ మరోసారి 126వ స్థానానికి పరిమితమైంది. 2, 3 స్థానాల్లో డెన్మార్క్, ఐస్లాండ్ దేశాలు నిలిచాయి. అయితే ఇండియా కన్నా పాకిస్తాన్, నేపాల్, చైనా మెరుగ్గా ఉండడం విశేషం అంటూ కూడా ఒక వార్త. దీంట్లోనంట పాకిస్తాన్, నేపాల్, చైనాకు సంబంధించినటువంటి పబ్లిక్ అంట పూర్తి స్థాయిలో ఇండియా కంటే హ్యాపీగా ఉన్నారు అంటూ వరల్డ్ హ్యాపీనెస్ సంబంధించినటువంటి ఒక చెప్పిన. చిట్ట చివరన ఆఫ్ఘనిస్తాన్ మొత్తం 143 దేశాల్లో అధ్యయనం చేసి ర్యాంకులకు ప్రకటించగా ఆఫ్ఘనిస్తాన్ చిట్ట చివరి స్థానంలో నిలిచింది. ఈ నివేదిక ప్రారంభమైనప్పటి నుంచి తొలిసారిగా ఈ జాబితాలో అమెరికా 23, జర్మనీ 24 స్థానాలు దక్కించుకున్నాయి. టాప్ 20లో కువైట్ 12, కోస్టారికా 13 ఉన్నాయి. హమాస్తో యుద్ధం చేస్తున్న ఇజ్రాయెల్ 5వ స్థానంలో ఉండడం గమనార్హం. టాప్ 10 దేశాల్లో నెదర్లాండ్స్, ఆస్ట్రేలియా మాత్రమే 15 మిలియన్లకు పైగా జనాభాను కలిగి ఉండగా టాప్ 20లో కెనడా, బ్రిటన్లు మాత్రం 30 మిలియన్ల పైగా జనాభా ఉన్నాయి. ఆఫ్ఘనిస్తాన్, లెబనన్, జోర్డాన్లతో 2006, 10, 2010 నుంచి హ్యాపీనెస్లో తీవ్ర క్షీణత నమోదైనట్టు నివేదిక పేర్కొన్నది. సెర్బియా, బల్గేరియా, లాట్వియా వంటి తూర్పు యూరోపియన్ దేశాలు పెరుగుదల అంటూ కూడా ఒక ప్రధాన అంశాన్ని తీసుకొని వచ్చింది. ఇక్కడ ఫిన్లాండ్ హ్యాపీనెస్ కారణాలు ఇవే. ఫిన్లాండ్ ప్రజలు అత్యంత సంతోషంగా ఉండడానికి గల కారణాలు ఆ దేశంలోని Helsinki university research scholar Jennifer de Paola వెల్లడించారు. ఫిన్లాండ్ ప్రజలకు ప్రకృతితో దగ్గరి సంబంధం ఉంటుంది అని తెలిపారు. అంతేకాక ఆరోగ్యకరమైన పని విధానం కూడా ఉంటుందని చెప్పారు. ఇది జీవితంలో సంతృప్తిగా ఉండటానికి ప్రధాన కారణమని పేర్కొన్నారు. విజయవంతమైన జీవితం ఎలా కొనసాగించాలి అనే దానిపై ఫిన్లాండ్ ప్రజలకు మెరుగైన అవగాహన ఉందన్నారు. ప్రజల్లో విశ్వాసం, స్వేచ్ఛ, స్వయం ప్రతిపత్తి ఎంతో ఉందన్నారు. ఉచిత విద్య, వైద్యం, తక్కువ అవినీతి కూడా ప్రజలు అత్యంత సంతోషంగా ఉండడానికి కారణము. ఇక్కడ చూసిరా ప్రజలారా, దీంట్లో ఒక కీలకమైనటువంటి పాయింట్ ఉన్నది. ఏది ఏంటి అంటే ఉచిత విద్యా వైద్యం.
ఉచిత విద్యా వైద్యము ఫిన్లాండ్లో ఉందంట. ఉచిత విద్యా వైద్యం ఉంటే పబ్లిక్ ఏం కావాలన్నా, పబ్లిక్ ఇంకేం కావాలి? ఏం అవసరం లేదు. ఎందుకంటే డబ్బుల పరంగా ఆర్థిక లావాదేవీల పరంగా ఎలాంటి తలనొప్పి లేని సమయంలో ఏమవుతుందంటే, ఒక రోగం వచ్చినా పానం బాగలేకపోయినా హాస్పిటల్ పోతే మన తెలంగాణ కానీ భారతదేశంలో లక్షలు పోయాలి. వాని మీద కష్టపడ్డటువంటి వాళ్ళ మీద లక్షలు పోయాలి. ఈ లక్షలు పోసే బదులు ఆడ 10 లక్షలు అయిపోతే వానికి మళ్ళీ బెంగ. వాడు మరి ఉన్న దాంట్లో ఒక 5 లక్షలు అప్పు తెచ్చినా 5 లక్షల్లోనికి మళ్ళీ 5 రూపాయల వడ్డో 3 రూపాయల వడ్డో ఇవ్వాల్సి వస్తుంది. ఇలాంటి పరిస్థితులలో వాడు ఎంతసేపు 5 లక్షల అప్పు పోయినందుకు కూడా మరి దాన్ని తీర్పడానికి మరోసారి అప్పు ఇవ్వాల్సి వస్తుంది. అట్లా ఇక్కడ విద్యా విషయంలోకి వస్తే విద్యకు ఇంతింత బుడ్డ బుడ్డ పోరలు, ఎవరెవరు బుడ్డ బుడ్డ పోరలు, వానికి ఆ ఆ ఈ ఈ అనిక రాదు, వానికి 30,000 40,000 జీతం ఫీజులు కట్టాలి. వాడు పోతాడు, తింటాడు, అంటాడు, వస్తాడు, 40,000 జీతం ఫీజు కట్టాలి వానికి సంవత్సరం మీద. వాళ్ళు ఫిన్లాండ్ ప్రజలు ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నారంటే ఉచిత విద్యా వైద్యమే కారణం. ఉచిత విద్యా వైద్యంతో వానికి ఇంట్లోకి వెళ్ళిపోయేది ఉండదు కాబట్టి సంతోషకరమైన జీవితం, సంతోషకరమైన ఆహ్లాదకరమైనటువంటి ప్రకృతితో ఫిన్లాండ్ సంతోషంగా ఉంటుంది అని చెప్పి ప్రతి ఒక్కరూ జీవన ఉపాధి మీద, ప్రతి ఒక్కరూ స్వయం ప్రతిపత్తి మీద పెరగాలి, మనం డెవలప్ కావాలనే ఆలోచనలో ఉంటారు కాబట్టి వాళ్ళకు విద్యా వైద్యం అనే ఖర్చు లేదు కాబట్టి హ్యాపీగా ఉన్నారు. మన భారతదేశ ప్రజలకు ఏం కావాలి? ఉచిత పథకాలు కావాలి. ఉచిత పథకాలు ఉచితంగా రావు సారు, ఉత్తుత్తగా రావు. ట్యాక్సీల పేరు మీద మనకే వేస్తారు ధరు, ట్యాక్సీల పేరు మీద మనకే ధర వేస్తారు.